సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఈ మధ్యన 2-3 రోజుల నుండి నాకు చాలామంది మిత్రులు చాలా ఈ యూట్యూబ్ లింక్స్ కానీ టిక్టాక్ లింక్స్ పంపిస్తున్నారండి. ఎవరో ఒక మహిళ ఆర్ఎంఎక్స్ పార్సల్ ఓపెన్ చేసి నేను టాటాలో ఆన్లైన్లో పాలసీ తీసుకున్నాను, సో నాకు చనిపోతే 50 లక్షలు వస్తాయి, కోటి రూపాయలు వస్తాయని చెప్పి, సో రోజుకేమో అదే పెర్ మంత్ 4,000 3,000 కడతా అని చెప్పి పెడుతుందండి. సో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నేను ఐఆర్డిఏ ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి, సో నాకు బ్రాంచ్ మేనేజర్ పరిచయం, జనరల్ మేనేజర్ పరిచయం, ఏరియా మేనేజర్ పరిచయం, జోనల్ హెడ్ పరిచయం, సో ఇంతమంది హై పొజిషన్లో ఉన్న వాళ్ళు పరిచయం. అయితే ఎవరైనా నేను పాలసీ చేయించిన వ్యక్తి క్లెయిమ్ వస్తే నాకే భయం వేస్తుంది, ఆ క్లెయిమ్ త్వరగా ఈ విధంగా సెటిల్ చేసి ఇవ్వాలని చెప్పి. సో అలాంటిది ఆన్లైన్లో పాలసీ తీసుకుంటే ఎవరు మీకు సాయం చేస్తారు? ఆన్లైన్లో పాలసీ తీసుకోకూడదని చెప్పి మన ఇండియన్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ చెప్పారు. సో లాట్ ఆఫ్ కేసులు, లార్జ్ క్వాంటిటీ ఆఫ్ కేసులు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, ఇవన్నీ ఆన్లైన్లో పాలసీలు తీసుకోవడం వల్ల నమోదవుతున్నాయి. మీకు ఆ విషయం తెలుసా? సో ఇన్సూరెన్స్ కోసం చదివి, ఇన్సూరెన్స్ కోసం ఐఆర్డి ఎగ్జామ్ రాసి క్లెయిమ్ వస్తే మేమే భయపడతామండి, ఎందుకంటే కస్టమర్ ఏ మాట అనేస్తాడో అని చెప్పి. సో నన్ను నమ్మి పాలసీ చేసుకున్న వ్యక్తి నన్ను ఏమైనా అనేస్తాడని భయపడిపోయి ఆ క్లెయిమ్ త్వరగా సెటిల్మెంట్ అవడానికి మేము పరుగులు పెడతాం, పరుగు పెడుతుంటాం మా ఆఫీస్ చుట్టూని. సో అంటే ఆ పాలసీ జిమ్మేదారి మేం కాబట్టి. అదే ఆన్లైన్లో తీసుకుంటే ఆన్లైన్లో ఎవరిని అడుగుతారు? ఇప్పుడు <clears throat> health insurance తీసుకున్నారు ఆన్లైన్లో, సో మీరు హాస్పిటల్కి వెళ్ళారు, క్లెయిమ్ అవ్వట్లేదు అంటాడు. అప్పుడు ఎక్కడ ఎవరిని అడుగుతారు మీరు క్లెయిమ్ అవ్వట్లేదు అంటే? ఆన్లైన్లో ఎవరికి మెయిల్ పెడతారు, ఎవరికి మెసేజ్ పెడతారు? అదే ఒక ఏజెంట్ ద్వారా తీసుకుంటే, అరే బాబు పాలసీ చేయించావు కదా, ఏమైంది క్లెయిమ్ అవ్వట్లేదు కనుక్కో అంటే పరిగెత్తున బ్రాంచ్ మేనేజర్కి వెళ్ళి, ఇదిగో బాబు మా కస్టమర్ క్లెయిమ్ అవ్వట్లేదు అంటే దీని సంగతి ఏం చుట్టూ సంగతి చూడని చెప్పి పై ఆఫీసర్ మెయిల్ పెట్టిస్తాం. చాలా ఇబ్బందులు పడతారండి. ఆన్లైన్లో పాలసీలు తీసుకోవద్దు. సో మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి నన్ను నా దగ్గర చేసుకోమని అంటలేదు, ఎక్కడన్నా చేసుకోండి, కానీ ఒక పర్సన్ త్రూ చేయించుకోవాలి. అలా చేయించుకుంటే అతను మీకు ఒక జవాబుదారీ ఉంటాడు. ఓకే, అతను మీకు ఒక జవాబుదారీ. మీరు కట్టిన డబ్బుల్లో అతను కొంత ధనం, కొంత అంటే కొంత ధనం కంపెనీ ఇస్తుంది, మీరు ఇచ్చిన డబ్బుల్లో ఏం వెళ్ళదు, మీరు ఇచ్చిన డబ్బులు మీకు బాండ్ వచ్చేస్తుంది. సో ఆ కంపెనీ ఇస్తుంది కాబట్టి అతనికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మీకు సర్వీస్ చేయాలి, మీకు సేవ చేయాలి, అది అతని రెస్పాన్సిబిలిటీ. మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాలి, ఎందుకు ఏమైందని చెప్పి. సో అది ఏజెంట్ బాధ్యత. అందువల్ల ఆన్లైన్లో పాలసీలు తీసుకుని తర్వాత లబోదిబోమని బాధపడడం ఎంతోమంది నేను చూశాను, లార్జ్ క్వాంటిటీ ఆఫ్ పీపుల్ని చూశానండి. ఆన్లైన్లో పాలసీలు క్యాన్సిల్ కూడా అవ్వవు, డబ్బులు కూడా పోతాయి. సో అటువంటి పరిస్థితి తెచ్చుకోకండి. అవన్నీ నిజం కాదు, కంటికి కనపడేది వేరు, కనపడంది వేరు. సో ఎప్పుడూ కూడా పాలసీ అనేది ఆఫ్లైన్లో ఉండాలి. మీరు పెన్షన్ పాలసీ చేయించుకున్న, ఫైనాన్షియల్ ప్లాన్లో ఇన్వెస్ట్ చేసుకున్న, హెల్త్ చేయించుకున్న ఆఫ్లైన్లో ఉండాలి, ఆన్లైన్లో కాదు. మీకు సమస్య వచ్చినప్పుడు ఒక వ్యక్తికి ఫోన్ చేయాలి. మీకు ఎవరు పాలసీ చేయించారో ఆ వ్యక్తి యొక్క నెంబరు మీ వైఫ్కి తెలియాలి, మీ పిల్లలకి తెలియాలి, మీ చుట్టాలకు తెలియాలి. సో నేను ఉన్నాను అనుకోండి, ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఉంచాను. ఆ గ్రూప్లో ఆ వ్యక్తి యొక్క భార్యని, పిల్లల్ని, చుట్టాలు, అల్లుడిని అందరినీ యాడ్ చేసేస్తాను. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి పలానా నరేష్ ఇలా పాలసీ చేయించాడని చెప్పి. రేపొద్దున అతనికి ఏమైనా జరిగితే నన్ను కాంటాక్ట్ అవ్వాలి. అప్పుడు ఆ సంగతి నేను చూసుకుంటాను, ఏం చేయాలో తర్వాత నేను చూసుకుంటాను. బ్యాంక్ మేనేజర్ని అడుగుతాను, జనరల్ మేనేజర్ని అడుగుతాను, ఎవరి దగ్గరికి వెళ్ళి ఆ క్లెయిమ్ ఇప్పించే బాధ్యత నాది. సో నేను ఎగ్జామ్ రాసి పాస్ అయ్యానండి, సబ్జెక్ట్ చదువుకుని పాస్ అయ్యాను. సో అంతే తప్ప ఆన్లైన్లో పాలసీ తీసుకుంటే ఇంకా దేవుడే దిక్కు. అదండి సంగతి. బాబాయ్.